ఈవీఎంల మీద అనుమానాలు, అవకతవకలకు సంబంధించి ఒంగోలు నుంచి వైసీపీ తరఫున పోటీ చేసి మన ఎన్నికల్లో ఓడిపోయిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు యాక్చువల్గా 12 పోలింగ్ కేంద్రాల్లో రీవెరిఫికేషన్ చెప్పి అని చెప్పి అడిగారు. 12 పోలింగ్ కేంద్రాల్లో. ఈ క్రమంలో దానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా కట్టారు. బట్ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆ ఈవీఎంలు అంటే ఇంతకుముందు ఆ ఓట్ల కోసం వాడిన ఈవీఎంలు, అందులో పడిన ఓట్లు ప్లస్ వీవీప్యాట్లు, ఈ రెండు కూడా చెక్ చేసి లెక్క పెట్టాల్సి ఉంటుంది, అవి వెరిఫై చేయాల్సి ఉంటుంది. బట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళేదో వాళ్ళ సొంత ప్రొసీజర్ అట, ఒక డమ్మీ ఈవీఎంను పెట్టి ఒక మాక్ పోలింగ్ మాదిరి నిర్వహించి ఈ రోజు నుంచి 24వ తేదీ వరకు రోజు 2 పోలింగ్ కేంద్రాల్లో కలెక్టరు ప్లస్ బెల్ ఇంజనీర్లు, అధికారులు వీళ్ళందరి సమక్షంలో మాక్ పోలింగ్ నిర్వహిస్తారట. ఒక డమ్మీ ఈవీఎం అనేది పెడతారు, ఇంకేదో లెక్క పెడతారట. అయితే లేదు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే ఈ లెక్కింపు జరగాలి, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు తెచ్చుకున్నటువంటి ప్రొసీజర్ ఏదైతే ఉందో మధ్యలో ఆ ప్రొసీజర్ను పక్కన పెట్టండి అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టు ఆల్రెడీ ఒక పిటిషన్ వేసి ఉన్నారు. అది మరి ఇంకా విచారణకు వచ్చిందో లేదో మరి. బట్ ఈ రోజు నుంచి అయితే మాక్ పోలింగ్. సో ఇప్పుడు ఈవీఎం పెట్టేసి ఇది ఎన్నికలకు ముందు కూడా ఇదే పని చేశారు కదా. మాక్ పోలింగ్ పెట్టిన తర్వాత అందరికీ చెక్ చేయిస్తారు, మిషన్ పనిచేస్తుందా లేదా అని చెప్పి అందరి సమక్షంలోనూ. ఇప్పుడు మళ్ళీ అటువంటి మాక్ పోలింగ్ అయితే మరి ఇదంతా కనుక ఒక ప్రహసనం, ఒక అంటే నిజంగానే ఒక ప్రహసనం లాంటిది. కలెక్టర్లు, అంత పెద్ద అధికారులు, బెల్ ఇంజనీర్లు వీళ్ళందరూ వచ్చి ఆల్ టైం వేస్ట్ ఎందుకు? ఒకవేళ అభ్యర్థి నేనే అప్లై చేసి ఇటువంటి మాక్ పోలింగ్ అయ్యేటట్లయితే వదిలేండి సార్, మీ టైము మా టైము అందరి టైం కానీ వేస్ట్, కానీ మేమైతే ఈ ప్రాసెస్ నుంచి విత్డ్రా చేసుకుంటున్నాంలేండి, ఏం అవసరం లేదులేండి అని చెప్పి నేనైతే చెప్పేవాడిని. నేను ఏంటంటే అంతే కదా, అవసరం లేదులేండి అని చెప్పి చెప్పేవాళ్ళు. ఏం మాక్ పోలింగ్ నిర్వహించి ఏమన్నా యూజ్ ఉంటుందా? ఏముండదు మనకి.